జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా న్యాయమూర్తి పార్థసారథి ఆధ్వర్యంలో గుంటూరులో న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. బాధితులకు పోక్స్ చట్టం ద్వారా నష్టపరిహారం ఏ విధంగా అందించాలనే విషయంపై సదస్సులో న్యాయమూర్తులు పలు అంశాలను వివరించారు. న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ మాట్లాడుతూ, లైంగిక దాడులకు గురైన బాధితులకు ప్రభుత్వం అందించే నష్టపరిహారం పథకం ఏ విధంగా పొందవచ్చో వివరించారు.
పోక్సో యాక్ట్ 2012 మీద వర్క్షాప్, అదేవిధంగా compensation scheme, victim compensation scheme 2015, NALSA's compensation scheme for victim survivors and sexual assault and other crimes 2018 కింద వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోక్సో యాక్ట్ మీద అవగాహన కల్పించడం మరియు ఈ స్కీమ్స్ ప్రకారం కాంపెన్సేషన్స్ ఆ విక్టిమ్స్కి అందేలా చూడడం ముఖ్య ఉద్దేశము. దీంట్లో వచ్చేసి అందరూ జ్యుడిషియల్ ఆఫీసర్సు మరియు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, Child and Welfare Department officers వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చేసి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ముందు మనం వచ్చేసి ఈ న్యాయవాదులు, ఆ తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్సు, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్సు, రెవెన్యూ అఫీషియల్స్ వీరందరికీ ఒక అవగాహన కల్పించి తద్వారా ప్రజలకి చేరువేటట్టు చూడాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం.
సార్, ఈ ఫోక్స్ చట్టం అనేది దేనికి వర్తిస్తుంది సార్?
ఇది చిన్న పిల్లకాయలకి, 18 ఏళ్ళ లోపల ఉన్న పిల్లలందరూ, వయసున్న వాళ్ళందరికీ వర్తిస్తుంది ఇది.
అంటే ఈ చట్టంలో ఏ ఏ ఉంటాయండి నేరం?
ఈ చట్టంలో వచ్చేసి అసాల్ట్, ఇంకా వచ్చేసి సెక్షువల్ అసాల్ట్స్, ఆ తర్వాత వచ్చేసి పెనిట్రేటివ్, నాన్ పెనిట్రేటివ్ అసాల్ట్స్, దీని గురించి ఈ చట్టం కఠినంగా శిక్షించాలని చెప్పేసి చెప్తుంది.
సార్, ఈ నిందితులకి అంటే ఎలాంటి శిక్షలు పడతాయి దీనివల్ల?
ఈ నిందితులకు వచ్చేసి దీంట్లో కొన్ని చిన్న నేరాలుగా, పెద్ద నేరాలుగా పరిగణించబడ్డాయి. దానికి వచ్చేసి ఈ సీవియర్ క్రైమ్స్ వచ్చేసి పెనిట్రేటివ్ అసాల్ట్స్ అంటే చాలా తీవ్రంగా పరిగణించబడతాయి. దానికి వచ్చేసి జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది దీనికి. దీనికి వచ్చేసి ప్రత్యేక న్యాయాధికారులు ఉంటారు. చైల్డ్ ఫ్రెండ్లీ కోర్ట్ అని ఒకటి ఎస్టాబ్లిష్ అయి ఉంది.
ఈ ఫోక్స్ వలన ఎలాంటి నష్టం జరిగింది ఎవరైనా తప్పు చేస్తే?
ఈ పోక్సో శిక్షలన్నీ కఠినంగా ఉంటాయి. దానికి వచ్చేసి ఒక్కొక్క శిక్షకు ఒక్కొక్క రకంగా దాంట్లో చెప్పబడింది. దీనికి వచ్చేసి జీవిత ఖైదు, ఆ తర్వాత మరణ శిక్ష కూడా విధించే వచ్చింది అవకాశం ఉంది దీంట్లో.
అంటే ఫోక్స్ వల్ల కేసులు ఏమి ఉంటాయి? ఫోక్స్ కింద ఏ ఏ కేసులు ఉంటాయి?
చిన్న పిల్లకాయల మీద అఘాయిత్యాలు. చిన్న పిల్లకాయల మీద, 18 సంవత్సరాల లోపల వయసు గల వారి మీద అఘాయిత్యాలు జరిగితే దాని మీద చేయడం జరుగుతుంది.
ఇది వీళ్ళకి నష్టపరిహారం ఇస్తారండి ఏమన్నా?
నష్టపరిహారం దాని మీదనే అవగాహన కల్పిస్తున్నాం ఇప్పుడు. ఈ నష్టపరిహారం వచ్చేసి ఎలా ఇవ్వాలో ఒక స్కీమ్ ఒకటి ఉంది, దాని మీద అవగాహన కల్పిస్తున్నాం.
అంటే ఆ స్కీమ్ పేర్లు ఏమైనా ఉన్నాయండి?
ఆ స్కీమ్ పేరు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ విక్టిమ్ కాంపెన్సేషన్ స్కీమ్ 2015 అనుకుంటుంది. NALSA's compensation scheme for women victims survivors of sexual assault and other crimes 2018 అని ఉంది. దాంట్లో వచ్చేసి ఆ స్కీమ్ కింద ఎంతెంత అమౌంట్ ఎట్టెట్ వస్తాయి, ఎస్సీ ఎస్టీలకి ఈ రెండు స్కీమ్ల కింద కూడా తీసుకోవచ్చు. వేరే వాళ్ళైతే ఒక స్కీమ్ కిందనే తీసుకోవాలా, ఇంకొక స్కీమ్ కింద తీసుకోవడానికి ఉండదు. కానీ ఎస్సీ ఎస్టీలకి అయితే మాత్రం దాంట్లో ఈ రెండు స్కీమ్స్కి లబ్ధి పొందగలరు వాళ్ళు.
Police officers.
Police officials, revenue officials and child and welfare department officials పాల్గొన్నారు.